కేకే సర్వీస్ నుంచి గంటా పదంగా చెప్పేదిందండి సార్ లాస్ట్ టైం నూట యాభై ఒక్క స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని క్లారిటీగా కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు చాలా మంది ట్రోల్ చేశారు ఇది ఎట్లా వర్క్అవుట్ అవుద్దని కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనల్ని కమెంట్ చేసిన కూడా నివేరిపోయారు ఈసారి అదే గంటా పదంగా టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు స్థానాల్లో ఖచ్చితంగా నూట ముప్పై మూడు స్థానాలు గెలుచుకునే ఆస్కారం ఉంది అలాగే నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వాళ్ళన్నారని వీళ్ళు వైనాట్ ట్వంటీ వన్ చాలా సీరియస్గా తీసుకున్నారు జనసేన వాళ్ళు సో ఆ రిజల్ట్స్ మీకు కనపడుతున్నాయి పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు జనసేన గెలుచుకునే నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది అలాగే బీజేపీ పోటీ చేసినటువంటి పది స్థానాల్లో ఖచ్చితంగా ఏడు స్థానాలు బీజేపీ గెలిచినందుకు ఆస్కారం ఉంది అలాగే ఓవరాల్గా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సిపి కేవలం పద్నాలుగు నియోజకవర్గాలను క్రిస్టల్ క్లియర్గా ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందని కనబడుతుంది దాంట్లో ఆరు స్థానాల మటుకు మాకు క్లియర్ కనబడుతుంది ఇంకో ఎనిమిది స్థానాలు టఫ్ అయిట్లు కొంచెం టువార్స్ వైఎస్ఆర్సీపీ వెళ్తుంది కాబట్టి గా పద్నాలుగు నియోజకవర్గాలు మాత్రమే అంటే ఇరవై దాటేదానికి ఆస్కారం లేకుండా కనబడుతుంది రేపు వద్దు మేము ఒకటో రెండు రాంగ్ అవ్వచ్చు ఇంకోటి యాడ్ అవచ్చు ఇంకోటి లూజ్ అవుతుంది అది విషయం కానీ గా ఇరవై లోపల వస్తుందంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నటువంటిది నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఇరవై స్థానాల్లో పడిపోతుందంటే సో గా ప్రజలు మోస్ట్ ఆఫ్ ది పర్సెంటేజ్ మోద ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు కూటమి వైపు మొగ్గారనేది మనకు క్రిస్టల్ క్లియర్ కనబడుతుంది ఇన్ని రోజులు ఫాలో అవుతున్న వాళ్ళకి కేకే సర్వీస్ నమ్ముతున్న నమ్ముతూ కంటిన్యూ చేసిన వాళ్ళకి థ్యాంక్ యూ థ్యాంక్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ బీజేపీకి అవుట్ ఆఫ్ టెన్ సెవెన్ వస్తాయండి వృద్ధుల పరిస్థితులు విజయవాడలో మీటింగ్ పెట్టారు మన ఒక లాస్ట్ వీక్ వృద్ధులంతా కలిపి వృద్ధులంతా మన వృద్ధులంతా ఒక పార్టీకి వేద్దాం అలా ఉండదు మీటింగ్ పెడితే ఎవరు రారు వృద్ధులు సో ఒక పార్టీకి వేయడం కానీ కన్సాలిడేట్ గా మహిళలంతా ఒక పార్టీకి వేయడం కానీ లేకపోతే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎవరైనా ఒకరికి వేయడం కానీ అలా ఉండదు ఓవరాల్ గా అక్కడ నియోజకవర్గం ఉన్న సమస్యల మీద వాళ్ళు ఫీల్ అవుతున్న దాని మీద మొత్తం ఎలా ఉంటుందని చెప్పి దాని మీద ఉంటుంది ఉంటది వృద్ధులు ఎక్కువేశారు సాయంత్రం దాకా బ్యాంకింగ్ మాడ పడింది చెప్పి రిసార్ చెప్తాం అట్లా ఉండదని ఉండదని నేను మొత్తుకుంటున్నాను ఓట్ బ్యాంకింగ్ అలా ఉండదు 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 మీ నాయకులు అలా ప్రభావం చెందొద్దని మీరు నమ్మితే నమ్మండి వాళ్ళు చెప్పిన మాటలు రేపు పొద్దున నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి ఆ రోజు చూసి మేము కరెక్ట్ వాళ్ళు కరెక్ట్ అని మీరు క్లారిఫై చేసుకోండి సార్ ఫైనల్ గా ఖచ్చితంగా కోటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్తాం